ఇక నిన్న కేటీఆర్ ఏమన్నాడు, దాంతో పాటుగా మన రేవంత్ రెడ్డి ఏమన్నాడు అనేది ఒకసారి చర్చించుకోవాలి మనం. ఎందుకంటే వీళ్ళ మాటల తీరు ఏ తారాస్థాయికి చేరింది, అసలు ఎందుకు ఇలాంటి భాష వాడాల్సి వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. చీర నువ్వు కట్టుకుంటావా, రాహుల్ గాంధీకి కట్టిస్తావా? ఏవి నెలకు రెండు వేల ఐదు వందలు రేవంత్ రెడ్డికి కేటీఆర్ కౌంటర్. అబ్బా వారెవ్వా ఏం డైలాగ్ వదిలేండు బై. పేగులు మెడలేసుకుంటా, ఇరవై మీటర్ల లోతు తొక్కుతా, ఈ డైలాగులన్నింటికీ కూడా పులిస్టాప్ పడ్డ పరిస్థితి కనబడ్డది. ఏమన్నాడు? చీర నువ్వు కట్టుకుంటావా లేకపోతే రాహుల్ గాంధీకి కట్టిస్తావా అంటూ కేటీఆర్ నిన్న ఒక అంశం అన్నారు. చీర కట్టుకుని ఆర్టీసీ బస్సు ఎక్కు ప్రశ్నించిన కేటీఆర్పై రేవంత్ అస్సానం. ఆరు గ్యారంటీలు ఎక్కడున్నాయా ఎక్కడన్నా కేటీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. చీరే రేవంత్ రెడ్డి నువ్వు కట్టుకుంటావా అంతే కదా, రేవంత్ రెడ్డి నువ్వు చీర కట్టుకుంటావా లేకపోతే రాహుల్ గాంధీకి కట్టిస్తావా అంటే, లేదు లేదు నువ్వు చీర కట్టుకొని ఆర్టీసీ బస్సు ఎక్కని ఈ మొగ పిల్లగాడు అన్నాడు, ఈ ఈ ఏతులెంకడ అన్నాడు. నిజమేంది అసలు? వీళ్ళు ఆరు గ్యారంటీలు అమలు చేయట్లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలని చెప్పిర్రు, దానితో పాటు రకరకాలుగా బొందబెట్టే హామీలన్నీ దొంగ హామీలన్నిచ్చి ఇవాళ తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేసిర్రు కదా. మళ్ళా చీర నువ్వే కట్టుకొని ఎక్కువ అని ఈయన అంటాడు, ఈ ఏతులెంకడ అంటాడు. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన బాధ్యతాయుతమైన పదవిలో కూర్చొని బండబూతులు మాట్లాడిన సీఎం ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి వ్యవస్థలో రేపు భవిష్యత్తు తరాలకు యువతకు కానీ ఇతరత్ర కానీ ఏదైనా చర్చ జరిగితే, ఇంట్లో కానీ బయట కానీ ఏదైనా జరిగితే, డాడీ గాడిదగుడ్డ అంటే ఏంటిదే, రేవంత్ రెడ్డి నెత్తిన పెట్టుకొని తిరుగుతుండు, గాడిదగుడ్డ ఎట్లొచ్చింది ఆయన కానీ పిల్లలు అడుగుతుర్రట. రండా అంటే ఏంది అని పిల్లలు అడుగుతున్నారట. పేగులు మెడలేసుకుంటా అంటాడు, మరి పేగులు గట్ల భయం కాదా ఆయన కానీ అడుగుతున్నారట. ఇగో ఇది యువతకు ఈయన ఈయన చెప్పే చిన్న చిన్న పదాలంతా యువత ఇండ్లలో చర్చించుకుంటారట. ఏ రండా ఇట్లా అంటారట పోరగాళ్ళు, చిన్న చిన్న పిల్లగాళ్ళు ఇంట్లో ఏదన్నా ఎవడన్నా బయటికి పోతానో ఎవరన్నా ఉంటే రండా అని పిలుస్తారట. ఇది ఈయన నేర్పించిన తీరు. మరి హామీలు అమలు చేయనప్పుడు కేటీఆర్ అనేటైనా మొగోని సవాలు విసిరిండు. మల్కాజ్గిరిలో దా పోటీ చేద్దామంటే శాతగాలే, దాంతోపాటు రాజీనామా చేయమని హరీష్ రావు అంటే అది శాతగాలే. మళ్ళీ అని ఈయన పోటు మొగోని లెక్క కేటీఆర్ నువ్వు చీర కట్టుకొని బస్సు ఎక్కంటాను. కేటీఆర్ ఆల్రెడీ ఇజ్జత్ తీసిండు కదా, నువ్వు కట్టుకుంటావా రాహుల్ గాంధీకి కడతావా? ఎందుకంటే నువ్వు ఇచ్చిన హామీలు అవే. ఇక దాంతోపాటు మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇచ్చినావు. ఏ ఊరినది? నా తెలంగాణ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంక్ అకౌంట్లలో వేస్తామన్న రాహుల్ గాంధీ ఆరు గ్యారంటీలు పక్కా అమలు చేస్తున్నాం. నిర్మల్లో కాంగ్రెస్ జనజాతర సభ. ఈయన ఎవరు? ఈయన రాహుల్ గాంధీ. ఈయన ఎవరు?
మన మన రాష్ట్రం కాదు, మన జిల్లా కాదు, మన ఏంది నియోజకవర్గం కాదు, మన మండలం కాదు, మన ఊరు కాదు, పక్క రాష్ట్ర పైన. ఈయన చెప్పిన మాట మనం నమ్మితే ఇక్కడున్న మన పెద్ద మనిషే మనకు అందుబాటులో లేడు, మనకున్న పెద్ద మనిషే ఈయన మన ఏంది హామీలు అమలు చేయట్లేదు. ఇక ఈయన ముచ్చట పట్టుకొని మనం అయితే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈయనట్టే. ఈ రాహుల్ గాంధీ ఇతర రాష్ట్రాల నుండి వచ్చే సన్నాసుల ముచ్చట కనుక మీరు నమ్మిర్రే అనుకో, మీ గుండును మీరే కొట్టుకోవాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకు అంటే ఈరోజు రేవంత్ రెడ్డి అనేట ఆయన కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఉన్న ఆయననే ఈయన సరిగ్గా కూడా హామీలు అమలు చేయని పరిస్థితి కనబడుతుంది. ఇక పక్క రాష్ట్రం నుండి వచ్చిన ఈ పెద్ద మనిషి రాహుల్ గాంధీ చెప్పే ముచ్చట్లు మీరు నమ్మితే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆటోమేటిక్గా కూడా మోసపోయిన పరిస్థితి. ఫస్ట్ ఈయన లోక్సభ పార్లమెంట్ ఎన్నికలలో మొన్న పోటీ చేయడానికి భయపడ్డాడు రాహుల్ గాంధీ. ఏ నా వల్ల ఏడైతే దాన్ని ఓడిపోతే ఇజ్జత్ పోతుంది అంటే, నువ్వు ఒక పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు, భవిష్యత్తు తరాలలో నువ్వేమేం చేయాలి, ఏమేం కథ అని కూడా అడిగిరట. ఆఖరికి ఈయన చేసింది ఏంది అంటే, ఇగో ఈయన ఫస్ట్ అక్కడ గెలువు, గెలిచిన తర్వాత నీ పన్ను నువ్వు చేసుకో. కానీ ఈరోజు ఆగమాగం చేస్తున్న పరిస్థితి.